తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, రెండు పడకల ఇళ్లపై నీలి నీడలు. అసలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తారా చేయరా? సో ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి మెదడులో కూడా మెదులుతున్న అంశం ఇదే. దాదాపు తెలంగాణలో చాలా ఇల్లు పూర్తయిపోయి పంపిణీ చేయక శిథిలావస్థ కూడా చేరుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇలాంటప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ జరుగుతుందా లేదా? కొత్త ప్రభుత్వం రావడంతో వారేమో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి అంటున్నారు. చాలా మటుకు కట్టేసిన ఇల్లు, అదేవిధంగా పూర్తయిపోయిన ఇల్లు, పంపిణీ చేయకుండా ఉండిపోయిన ఇల్లు అన్నీ కూడా మరి కొత్త ప్రభుత్వం పంపిణీ చేస్తుందా లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచనలో పడ్డారు. అయితే కొత్త ప్రభుత్వం మాత్రం సొంత స్థలం ఉన్నట్లయితే వారికి 5 లక్షల రూపాయలు ఇస్తాం కట్టుకోమని అయితే చెప్తుంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తారా లేదు మనకి ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. సో తొందరలోనే దీనికి సంబంధించి ఏమైనా క్లారిటీ వస్తే మీకు వీడియో రూపంలో నేను తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి. ఎప్పుడు కూడా మనం సంక్షేమ పథకాలకు సంబంధించి, తెలంగాణ నిర్ణయాలకు సంబంధించి ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీకు అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.